రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము నలభై ఆరవ సంకీర్తన మొదటి చరణము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. మరి నిజమే. మరి ఈరోజు ఇక్కడ మనకి కోరాహు కుమారులు సెలవిస్తున్నటువంటి మాటలు ఇవి. మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే మనకు తోడుగా ఎవరుంటారంటే దేవుడు ఉంటాడు. మనకు ఆశ్రయముగా ఎవరుంటాడంటే దేవుడు ఉంటారు. మరి ఆయన మన బలముగా ఉంటాడు, మనకు కోటగా ఉంటాడు, మనకు రక్షణగా ఆయన మనకు తోడై ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. మరి నిజమే, మనకు ఎవరూ తోడు లేనప్పుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండేటువంటి వారే దేవుడు. మరి ఆయన మనకు ఆశ్రయము, ఆశ్రయము అనగా మరి మనల్ని ఎల్లప్పుడూ కూడా కాచి కాపాడేది కదా, మనకి సంరక్షణ ఇచ్చేది, మనకి మరి రక్షణ కల్పించేది. శత్రువుల యొక్క దాడి నుంచి కావచ్చు, లేదు అంటే అపవాది కోరల నుంచి కావచ్చు, లేదు అంటే రకరకాల మరి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఆశ్రయం కావడం అవసరం. అలాంటి ఆశ్రమాన్ని లేదా అలాంటి ఆశ్రయం ఆశ్రయమును దేవుడు మనకు కల్పిస్తున్నాడు. ఆయనే ఆశ్రమంగా మనకి ఇక్కడ మరి కనిపిస్తున్నాడు. మరి ఆయనే దుర్గమై ఉన్నాడు, అంటే ఆయనే మన బలము. నిజమే, ఈరోజు మన అందరం కూడా బలహీన స్థితిలో ఉంటున్నాం, ప్రార్థించలేనటువంటి స్థితిలో ఉంటున్నాం, విశ్వసించలేనటువంటి స్థితిలో ఉంటున్నాం. అయితే దేవుడు అంటున్నాడు, నేనే మీకు బలం, నేనే మీకు అనుగ్రహిస్తాను బలాన్ని, నేనే మీకు బలాభివృద్ధి చేస్తాను, నేనే మీ బలమై ఉండాలి అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా దేవుని బలాన్ని సంపాదించుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుడే మనకు ఆశ్రమం ఉన్నప్పుడు, దేవుడే మనకు బలముగా ఉన్నప్పుడు మనము మరి ఎలాంటి ఆపదల్లో ఉన్నా సరే, ఎలాంటి ప్రమాదాల్లో ఉన్నా సరే మనం తప్పింపబడతాం. హల్లెలూయా. మనకు దేవుడు మరి ఆశ్రయముగా ఉన్నప్పుడు మనం ఆయన్ను నమ్ముకోవాలి, మనము దేవునిపై ఆధారపడాలి. మరి మనము నమ్ముకున్నటువంటి మన దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు ఏమాత్రం కూడా కాదు. మనకి ప్రమాదం వచ్చినా, మనకి కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా మరి దేవుడు మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన రాత్రికాల సమయంలోనే పడుకుంటాడేమో, పగటి వేళ సహాయం చేస్తాడేమో, మధ్యాహ్నం వేళ చేస్తాడేమో, లేకపోతే ఆయన పలానా ఒక ఆరు గంటలకే సహాయం చేస్తాడేమో, అలాంటిది ఏది కూడా లేదు. మన దేవుడు ఎల్లప్పుడూ కూడా సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. మరి ఎవ్వరు కూడా ఈ మాటలు మనకు చెప్పరు కదండి. మరి ఎవరు కూడా నీకు ఏదైనా కష్టం వస్తే నాకు చెప్పు, నేను సహాయం చేస్తానని ఎవ్వరు కూడా మన యొద్ద మాట్లాడరు. ఒకవేళ ఎవరైనా మరి మంచి మిత్రులైతే సహాయం అలాంటి మాట ఇచ్చిన కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మాట తప్పి తప్పుతూ ఉంటారు. అయితే దేవుడు ఈ రోజు కూడా తను ఇచ్చినటువంటి మాట తప్పేటువంటి దేవుడు కాదు. మనం ఏ సందర్భంలో ఉన్నా, మనం ఎప్పుడు మొర్ర పెట్టినా ఆయన మన మొర్రను ఆలకించి సమాధానం ఇచ్చి మనమున్నటువంటి ఆ యొక్క సందర్భము లేదా మనమున్నటువంటి ఆపత్కాలం నుంచి దేవుడు మనల్ని విడిపించి మనకి సహాయం చేసేటువంటి గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకుంటున్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తులను చెల్లించి ఎల్లప్పుడూ కూడా ఆయన పైన ఆధారపడి ఆయనకు సాక్షులుగా మనం జీవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగినటువంటి దేవా, మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా నువ్వు మమ్మల్ని ఆదుకునేటువంటి గొప్ప దేవుడు ప్రభా, మాకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ప్రభా, నిరంతరం మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు ప్రభా, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తులను మేము చెల్లించుకుంటున్నాం. నీ కృపా కాపుదల మాకు తోడుగా ఉంచి, అయా నీ భద్రతను తోడుగా ఉంచి ప్రభా, అయా నీవే ఆశ్రమై, నువ్వే దుర్గమై, నీవే నా ప్రభా కేడమై రక్షణ అయిన ఆయన మమ్మల్ని నడిపించమని, అయా నీ పైన ఆనుకునేటువంటి నాయన అయా గొప్ప ధైర్యము విశ్వాసం మాకు దయచేయమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదస్థాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.